Back pain relief చేసే రెసిపీ అండి. నడుము నొప్పి నుంచి వెళ్ళి మనం విముక్తి కలిగించాలి అంటే ఈ రెసిపీని తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. వన్ కప్ వరకు చిన్న బౌల్ వరకు నేను మినప్పప్పును తీసుకుంటున్నానండి. దీన్ని దూరగా వేపుకోవాలి. ఈ రెసిపీ చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అదేవిధంగా అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు మనము పల్లీలను కూడా తీసుకొని ఈ విధంగా వీటిని కూడా దోరగా వేంపుకోవాలి. నెమ్మదిగా వేంపుకోవాలండి, పచ్చితనం అనేది లేకుండా పొడి పొడిగా వేపుకోవాలి. అదేవిధంగా అదే కప్పుతోటి మనము పుట్నాలు ఉంటాయి కదా, వాటిని కూడా వేంపుకోవాలండి. వీటిని అన్నిటినీ మిక్సీ జారులోకి తీసుకొని మనము పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని మనము వేంపుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఈ విధంగా మనము దోరగా వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే కడాయిలోకి మనము వన్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలండి. దీన్ని ఈ విధంగా పాకం రెడీ చేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న చిటికెడంతా వంట సోడాని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అదేవిధంగా ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేద్దామండి. అడుగంటకుండా మనకి ఈ లడ్డు అనేది మనకి టేస్టీగా వస్తుంది కాబట్టి నెయ్యిని ఒక వన్ స్పూన్ వరకు నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. పాకం మనకు పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అనేది ఒక బౌల్లోకి మనము ఒక చిన్న డ్రాప్ వేసుకొని దాన్ని గట్టిగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ క్లిప్ మిస్ అయిందండి, ఖచ్చితంగా ఆ విధంగా ట్రై చేయండి. అదేవిధంగా మనం పౌడర్ చేసుకున్న దీన్ని కూడా ఇందులోకి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనము పౌడర్ యాడ్ చేసి ఈ విధంగా ఉండగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ నెయ్యిని ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకొని రెండు చేతులకి ఈ విధంగా అప్లై చేసి కొద్దిగా వేడిగా ఉన్నా కానీ మనం వీటిని ఉండలు ఉండలుగా చేసుకోవాలండి, లడ్డూలుగా. కొద్దిగా కాలుతుంది, నెమ్మదిగా చేసుకోవాలండి. మనకి చాలామందికి పెద్దవాళ్ళకు వయసుతో సంబంధం లేకుండా నడుము నొప్పి అనేది చాలామందికి వస్తుందండి. సిట్టింగ్ పొజిషన్లో ఉండి మనము వర్క్ చేసుకోవడం వలన కానీ, ఆడవారికి అయితే సి సెక్షన్ అయిన వారికి కానీ, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి కానీ తరచుగా ఎవరికైనా నడుము నొప్పి అనేది సాధారణంగా వస్తుంది. చిన్నపిల్లలకు కూడా కదండి, వాళ్ళు హోంవర్క్ చేయడం వలన, అదేవిధంగా మగవారికి కూడా వాళ్ళు హార్డ్ వర్క్ చేసిన, సిట్టింగ్ పొజిషన్లో ఎనీ వర్క్ చేసినా కూడా బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా రెసిపీ చేయండి. ఇది మా అమ్మమ్మ గారు చెప్పిన రెసిపీ, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ట్రై చేయండి ఖచ్చితంగా పిల్లల కోసము, అదే పెద్దవారి కొరకు కూడా. మన హెల్త్ మనమే చూసుకోవాలండి. అదేవిధంగా ఈ ఉండలకి మనము డ్రై ఫ్రూట్స్ మనము దీనికి అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అద్దుకుంటే మనకి చూడడానికి లుక్ బాగుంటుంది, అదేవిధంగా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు మాత్రం షేర్ చేయకుండా వదిలేయకండి ప్లీజ్. మీ ఒక్కరు చూసిన పది మందికి సెండ్ చేశారే అంటే వారి హెల్త్ని మీరు కాపాడినట్టే. Thank you అండి. Please subscribe my channel. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఉన్నాయి మన ఛానల్లో, ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేయండి. Thank you friends.